గీ దునియాల కల్మషం లేని ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ ఎక్కడన్నా దొరుకుతుందంటే అది ఒక్క అయ్యవ్వల దగ్గరనే. వాళ్ళు ప్రేమించినంత మనల్ని ఇంకెవ్వళ్ళు ప్రేమించరు. తెలిసో తెలియకనో మనం బాధ పెట్టినా ఎప్పుడు పిల్లల మంచే కోరుతారు తల్లిదండ్రులు. అందుట్లా అమ్మ ప్రేమకి లెక్కలే ఉండవు. 9 మాసాలు కడుపారా మోసిన తల్లిని భూమి మీద పడిగడిసి గడ్డకెక్కినాక కన్న తల్లిని వీధి పాలు చేస్తుర్రు బద్మాష్ కొడుకులు. ఇగో చూడుర్రి ఇక్కడ ఏమైందో.
అడ్డాల నాడు కొడుకులు అవుతారు కానీ గడ్డాల నాడు అవుతారా అనేటి సామెతలు ఉత్తనే పుట్టలేదుల్లా. ఇగో ఇటువంటి అడ్డమైన కొడుకుల్ని అడ్డమైన బిడ్డల్ని చూసినాకనే పుట్టినలా కావచ్చు. ఇటువంటి అన్ని చూసినోళ్ళే ఇటువంటి సామెతల్ని పుట్టించినలా కావచ్చు. గడిచి గడ్డకెక్కినాక అవ్వయ్యల్ని యాది మరుస్తున్నారు కొంతమంది బద్మాషిగాళ్ళు. నవమాసాలు మోసి కడుపులో పెట్టుకొని సాది సవరించి లగ్గాలు చేసినాక తల్లి దయ్యం అవుతుంది, పెళ్ళం బెల్లం అవుతుంది. ఇగో ఇప్పుడు గీ ముసలి తల్లికి కూడా గట్టినే అయింది. కన్న తల్లికి బుక్కెడు భూవేయలేని గీ కొడుకుని కన్న తల్లి పేరు బొల్లం ఎల్లమ్మ, అలా ఇంటి ఆయన పేరు ఈరమల్లు. కొన్నాళ్ళ కిందట కాలం చేసిండట ఒంట్లో మంచిగా లేక. కడుపార ఇద్దరి కొడుకుల్ని ఇద్దరి బిడ్డల్ని కంటే ఒక కొడుకు ఒక బిడ్డ సూత ఒంట్లో చూస్తాయి కాలం చేసిరట. కొడుకు కాలం చేసుడుతోని పెద్ద కోడలు మహారాష్ట్రలో వండుకుంటా కూలినాలు పని చేసుకుంటదట. చిన్న కొడుకు సాంబయ్య ఊళ్ళోనే అవ్వయ్య సంపాదించిన ఇంట్లోనే అవ్వయ్య సంపాదించిన ఆస్తుల మీదనే బతుకుతుండట. అయినాక కాళ్ళు రెక్కలాడక మూలకు పడ్డ తల్లికి చిన్న కొడుకు కొన్నాళ్ళు పెద్ద కోడలు కొన్నాళ్ళు సాధారణని ముందుగానే ఆస్తులు పంచుకున్న నాడే తల్లిని కూడా పంచుకున్నారట. అట్టా అలా పెద్ద కోడలు ఎల్లమ్మని మహారాష్ట్రకు తీసుకుపోయి ఆమె గడువు అయిపోయిందా అని ఉంచుకొని కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలంలో ఉన్న సొంతూరు తాడిపల్లి ఊళ్ళో ఉండేటి చిన్న కొడుకు సాంబయ్య ఇంటికాడ తోలిందట పెద్ద కోడలు. నాకు చెప్పకుండానే ఎట్ట తీసుకొస్తారు, తీసుకొచ్చి నా ఇంటి ముంగట వదిలిపెట్టిపోతే ఎవరు జాస్తారని కఠినాత్ముడైన కొడుకు గడ్డలు కట్టేటి సరిలా తల్లిని అట్టనే ఈడిచిపెట్టిండట. ఈగట్ట కప్పుకుందానికి బట్టగుడ్డలు లేక గజగజ వణుక్కుంటా మాపంతా తల్లడిల్లిందట పాపంగా తల్లి. అగ చూడు కాపిష్కడి కండ లేదు పాపం పెయ్యి మీద, సలికి ఎట్ట తల్లడిల్లుతుందో చూడు రిజరా. ఇదేందని అడిగినందుకు ఊళ్ళోళ్ళ మీదికి ఊరి సర్పంచ్ మీదికి ఎట్ట రాళ్ళందుకుని ఎగబడుతున్నాడో చూడు కొడుకు సాంబయ్య. ఇగిట్ట అయితే మంచిగా లేదని జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తే ఆయన ఎమ్మట్లనే అక్కడికి అధికారులను తోలిచ్చిండట. ఇక ఇటువంటి కొడుకుల్ని ఏం చేస్తే మంచిగా ఉంటది, ఏ చెప్పుతోని కొడితే బుద్ధి వస్తుంది చెప్పురి. గీళ్ళ బద్మాష్ మోకాలన్న మన్నుబయ్య పుట్టంగానే నిన్ను కూడా అట్టనే బజాట్లో పడేస్తే నువ్వు ఇయ్యాల గడిచి గడ్డకెక్కేటోని అరవారి అనుకుంటా తిట్ట తిట్టు తిట్టకుండా దుబ్బెత్తి పోస్తున్నారు ఆ ఊరోళ్ళు. నేరి గింత కఠినాత్ములు ఉన్నారా అనుల్లగి దునియా మీద.